పిల్లలకు కావాల్సిన protein, fibre, nutrients, vitamins, carb అన్నీ ఉంటాయండి ఈ ఫుడ్లో. ఎలానో చూసేద్దాం రండి. సో ఇక్కడనైతే నేను రెడ్ కలర్ కందిపప్పు ఉంటాయి కదా, ఇవి యాడ్ చేస్తున్నాను ఒక హాఫ్ కప్పు. మామూలుగా అయితే మామూలు కందిపప్పు కూడా యూజ్ చేసుకోండి. మనం డైలీ రెగ్యులర్గా పప్పు చేస్తాం కదా, అందువల్ల ఇవాళ కొంచెం ఉగ్గులో ఇవి యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ కప్పు గోధుమలు యాడ్ చేశాను, ఒక హాఫ్ కప్పు పొట్టున్న మినపప్పు మాత్రమే యాడ్ చేశాను. నేను ఇక్కడ ఎక్కడ వైట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయట్లేదండి. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు, ఇవన్నీ హాఫ్ కప్పే అనమాట. ఇంకొక హాఫ్ కప్పు పెసలు. మీ దగ్గర గోధుమలు లేకపోతే ఆ పిండిలో గోధుమ పిండి అయినా కలుపుకోవచ్చు, ఒక హాఫ్ కప్ ఏం కాదు. నీట్గా వాష్ చేసేసుకొని ఇలా ఒక టవర్లో నేను డ్రై చేసుకుంటున్నాను. మీరు 6 మంత్స్ బేబీకి కొత్తగా చేస్తున్నారంటే వేటికి వాటికి నీట్గా వాష్ చేసుకొని విడివిడిగానే అన్నీ ఫ్రై చేసుకోవాలండి. నేను 1 year కాబట్టి సో అన్నీ మిక్స్ చేసి అయితే యాడ్ చేసేస్తున్నాను, ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే కొన్ని కొన్ని కందిపప్పు లాంటివి తొందరగా ఫ్రై అయిపోతాయి, మిగిలినవి టైం పడతాయి. సో అందువలన 6 మంత్స్ బేబీకి మాత్రం విడివిడిగా కానీ విడివిడిగా వాష్ చేసుకొని విడివిడిగానే ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు నేను చూపిస్తుంది 1 year బేబీకి అనమాట. ఇక్కడ చూసారు కదా, నేను ఆల్రెడీ బాదం పప్పు, క్యాషూ నట్ ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను పక్కన నిన్న. సో ఇవి నేను యూజ్ చేస్తుంది బ్రౌన్ రైస్. సో ఈ బ్రౌన్ రైస్ కూడా నీట్గా మనం ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మనం ఏదైనా నోట్లో వేసుకుంటే క్రిస్పీగా ఉండాలండి. మెత్తగా ఉంది అంటే మినపప్పు కానీ పెసరపప్పు కానీ మనకి పిండి పాడైపోతుంది. క్రిస్పీగా ఉంది అంటే మనకి లోపల వరకు వేగినట్టు అనమాట. ఇవి నేను కొన్ని ఒక్కొక్క హాఫ్ కప్పు వేరుశనగ పప్పు అండ్ ఒక కప్ అయితే ఓట్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఓట్స్ ప్రాబ్లం లేదు, ఎన్నైనా మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఇవి కూడా మనం లైట్గా వేడైతే చాలు, వీటికి మనం ఏమి ఎక్కువ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు ఓట్స్ అయితే. ఇవి బేబీకి మీరు 6 మంత్స్ నుంచి తక్కువ ఓన్లీ పెసరపప్పు, కందిపప్పు, రైస్ యాడ్ చేసుకొని ఒక 1 మంత్ తర్వాత స్లోగా స్లోగా ఇంగ్రీడియంట్స్ 2 ఇంగ్రీడియంట్స్కి యాడ్ చేసుకుంటారండి అనమాట లెవెల్స్ వారీగా. సో ఇక్కడ సగ్గుబియ్యం కూడా ఒక కప్ యాడ్ చేశాను, ఇంకొకటేమో హాఫ్ కప్పు మనకి పంపికిన్ సీడ్స్, గుమ్మడికాయ విత్తనాలు అనమాట ఇవి. సో ఇవి కూడా నేను బ్రౌన్ కలర్ అంటే కొంచెం నోట్లో వేసుకుంటే క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేశాను. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేదు ఏమాత్రం మాడిపోయినా పిండి మొత్తం చేదో చేస్తుంది మనకి ఉగ్గంతా. సో అందువల్ల మనం జాగ్రత్తగా మనం టైం అయితే స్పెండ్ చేయాలి. సో ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసేసుకొని మొత్తం నేను ఆల్రెడీ నిన్న ఫ్రై చేసినవి కూడా కొంచెం వేడి తగులితే బాగుంటుంది అనేసి సో పై పైన కలుపుతున్నాను వాటితో కలిపి. దాంతోపాటుగా కొంచెం జీలకర్ర, కొంచెం వాము అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు యాడ్ చేసిన వాము జీలకర్ర కాకుండా ఎప్పుడైనా పిల్లలకు వాతం చేసింది, ఏదన్నా డైజెస్టివ్ ప్రాబ్లం ఉంది, గ్యాస్ ప్రాబ్లం ఉంది అనుకున్నప్పుడు ఉగ్గు చేసేటప్పుడు ఇంకొక చిటికెడు వాము అయితే వేయండి. ఇది సరిపోదు, మనకి ఎప్పుడైతే కావాలో అప్పుడు ఇంకొంచెం చిటికెడు తప్పకుండా వేసుకోండి అప్పుడప్పుడు మధ్య మధ్యలో, మంచిది. సో ఇవి కూడా మనకి జస్ట్ వేడైతే చాలు. సో ఇవన్నీ మనకి అన్నీ మంచిగా వేడైపోయినాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకొని ఆల్రెడీ ఫ్రై చేసిన ఇవి మొత్తం కలిపి నీట్గా మిక్సీ చేసుకోండి, మొత్తం కలిసేలాగా. నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు ఒక హాఫ్ మాత్రమే మిక్సీ వేస్తాను, ఇంకొక హాఫ్ మాత్రం అలానే ఉంచుతున్నాను. ఎందుకంటే మొత్తం మిక్సీ వేశారు అంటే పిండి ఎక్కువ కాలం స్టోర్ అవ్వాలి అంటే పాడైపోతుంది. సో అందువల్ల హాఫ్ మిక్సీ వేసేసుకొని హాఫ్ ఉంచుకుంటున్నాను అనమాట.
సో ఇలా మిక్సీ అయిపోతే మనకి ఇలా వచ్చేసేసింది పిండి అయితే. ఇప్పుడు నేనేం చేస్తాను, దీంట్లో ఒక హాఫ్ కప్పు జొన్న పిండి, ఒక హాఫ్ కప్పు సజ్జ పిండి, మీరు ఎవరైనా డైలీ బేబీకి రాగి జావ ఇవ్వట్లేదు అనుకుంటే ఒక 1 కప్పు 2 కప్స్ అయినా రాగి పిండి వేసేసుకోవచ్చు. ఓకే, సజ్జల పిండి ఇవన్నీ నేను ఆల్రెడీ మరపట్టించాను, ఇండియా నుంచి తీసుకొచ్చుకున్నాను కదా, నా దగ్గర ఉన్నాయి అనేసి ఇవి యాడ్ చేసేస్తున్నాను. సో ఒక 1 కప్ అయినా మనం రాగి పిండి యాడ్ చేసేసుకోవచ్చు, మంచిది. సో నీట్గా స్పూన్ తీసేసుకొని చేత్తో మనకి బాదం పప్పు జీడిపప్పు కూడా మనం మిక్సీ వేసాం కదా, మెత్తగా మనకు గడ్డలు గడ్డలుగా ఉంటుంది కాబట్టి నీట్గా చేత్తో మంచిగా కలిపేసేసుకోవాలి. ఎక్కడ మనకి గడ్డ తగలకుండా తేమ లేకుండా మంచిగా కలుపుకున్నాక మనకి ఇలా వచ్చేసేసింది పిండి అయితే. సో ఇప్పుడు నేను దీన్ని ఎలా చేస్తారు అనేది నేను చూపిస్తాను, ముగ్గు ఎలా చేయగలం, దీంతో ఒక జావ ఎలా చేస్తామని చూపిస్తాను ఇప్పుడు. సో ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఆ గ్లాస్ వాటర్లో మీడియం సైజ్ స్పూన్స్ అయితే ఒక 3 స్పూన్స్, పెద్ద స్పూన్స్ అయితే 2 స్పూన్స్ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. బేబీని బట్టి ఒక 6 మంత్స్ బేబీకి ఇంత అవసరం ఉండదు. ఓకే, అండ్ ఇది ఏంటంటే వాటర్లో వేసిన తర్వాత ఒక 20 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ సోక్ చేయండి. సో పప్పులు అన్నీ ఉన్నాయి కదా, వాటర్లో సోక్ చేస్తే చాలా మంచిది, పిల్లలకి డైజెస్టివ్ ప్రాబ్లం లేకుండా గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో ఇలా వదిలేసేసామంటే మీకే తెలుస్తుంది డిఫరెన్స్ అనమాట. సో ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ తర్వాత మనం మంచిగా సిమ్లో పెట్టేసేసుకొని కుక్ చేసేసుకోవడమే మనకు చిక్కబడే వరకు. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే దీంట్లో మనకి విటమిన్స్ కూడా కావాలి కదా పిల్లలకి, నేను ఇక్కడ క్యారెట్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి యాడ్ చేయండి. పాలకూర చిన్న చిన్న కట్ చేసేసి యాడ్ చేయండి, ఒక 4 ఆకులు, లేదు పొటాటో యాడ్ చేయండి తురిమేసేసి ఇట్లా, లేదంటే స్వీట్ పొటాటో యాడ్ చేయండి. ఇదొక స్టైల్ అయితే, ఇంకొక స్టైల్ ఏంటంటే ఇప్పుడు పొటాటో యాడ్ చేశారనుకోండి, దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కరివేపాకు కారం అట్లా యాడ్ చేయండి, కొంచెం స్పైసీగా అలా వస్తుంది. మీకు స్వీట్నెస్ ఇవ్వాలి పిల్లలకి అనుకున్నప్పుడు నేనైతే ఏమి యాడ్ చేయనండి, ఈవెన్ సాల్ట్ కూడా వేయను, ఏమి వేయను. అలానే అలవాటైంది మా బాబుకి, అలానే ఇస్తాను డైలీ ఇంకా. సో మీరు కావాలంటే సాల్ట్ కొంచెం, కరివేపాకు కొంచెం అట్లా యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే అవసరం లేదు పిల్లలకైతే. చూసారు కదా చిక్కబడిపోతుంది. సో ఎక్కువ మంచిగా వాటర్లో ఉడికిచ్చాము అంటే నీట్గా ఉడుకుతుంది పప్పు అంతా. సో ఇది ఆల్మోస్ట్ చిక్కబడిపోయింది. ఇప్పుడు మనం మంచిగా నెయ్యి యాడ్ చేసేద్దాము. నెయ్యి యాడ్ చేస్తేనే బాగుంటుందండి ఉగ్గుకి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మంచిగా చిక్కబడిపోయింది కదా. సో ఇప్పుడు మంచిగా నెయ్యి యాడ్ చేసేసుకొని మనకు నచ్చినట్టుగా పిల్లలకి పెట్టుకుంటే ఇంతకన్నా హెల్దీ అయిన ఫుడ్ ఏమీ ఉండదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే వీడియో లైక్ చేయండి మర్చిపోకుండా. Thank.